నమస్తే, welcome to A V news. Mahabubabad జిల్లా కేసముద్రం మున్సిపాలిటీ పరిధిలో గల మహమూద్ పట్నం శివారులో ఉన్న ఈ వీరాంజనేయ స్వామి బిన్ని రైస్ మిల్లులో రేషన్ బియ్యం ఈరోజు తెల్లవారుజామున పక్కానిగా సమాచారంతో డిఎఫ్ఎస్ఓ అధికారులు పట్టుకున్నారు. సుమారుగా పదిహేను క్వింటాల బియ్యం పట్టుకోగా మిల్లు లోపల బియ్యం రాసులు అలాగే నూకలు రాసులు ఉండగా అన్నింటినీ సంచిలో నింపి తరలించారు. దీంతో పాటు మిల్లులో బియ్యం పిండి అలాగే బియ్యం రవ్వ తయారు చేస్తున్నారని ఈ సమాచారం డిఎఫ్ఎస్ఓ ప్రేమ్ కుమార్ పూర్తి వివరాలు వివరించారు. ఇలాంటి అక్రమాలకు పాల్పడితే ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుంటుందని, ఇప్పటి నుండి అయినా మిల్లర్లు ఎలాంటి చర్యలు చేయకుండా ఉండాలని AV NEWS వారితో సముచితంగా వివరించారు.
పీడిఎస్ బియ్యం తెల్లవారుజామున పట్టివేయడం జరిగింది. ఆల్మోస్ట్ ఆల్ ఒక ఇరవై ముప్పై క్వింటాన్లు పట్టుకోవడం జరిగింది. దాంతోపాటు మిల్లులోకి రాగా మళ్ళీ ఆ బియ్యాన్ని నూకలుగా తయారు చేసి ఓ నలభై యాభై క్వింటాల దాకా ఉంటాయని అంచనా వేశారు. ఈ విషయాన్ని మన డీటీ గారు అందుబాటులో ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
D C S O.
D C D C S okay అన్న ఆఫ్ చేసినావా?
Okay.
Sir ఇప్పుడు చెప్తాను అన్న, మీరు అంటే డీటీ అని అక్కడ అన్నారు. సరే,
Right.
డిసిఎస్ఓ సార్ అందుబాటులో ఉన్నారు. సార్, ఇది ఎలా జరిగింది సార్? మీరు ఎప్పుడు ఇక్కడికి వచ్చారు? సమాచారం ఏ విధంగా అందుకున్నారు?
మాకు ఆల్రెడీ రిలయబుల్ ఇన్ఫర్మేషన్ ఉంది. మనకి హెడ్ ఆఫీస్ నుంచి స్టేట్ లెవెల్ టాస్క్ ఫోర్స్ కూడా మనకి ఇన్పుట్స్ ఇస్తున్నారు ఎప్పటికప్పుడు.
ఓకే.
సో మేము ఒక పది రోజుల నుంచి మేము చేస్తున్నాం అన్నమాట, ఏరియా రెడ్ హ్యాండెడ్గా దొరికించుకుందామని. సో నాకు నిన్న ఈవినింగ్ మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. నైట్ మేము ఇక్కడ స్టార్ట్ అయ్యామంట. నైట్ స్టార్ట్ అయ్యి ఇక్కడ కాపు కాసి ఉన్నాము. Around five thirty six o'clock మేము ఇక్కడికి వచ్చి చూసేసరికి ఇక్కడ ఏంటంటే ఈ రైస్ మిల్ ఇది యాక్చువల్గా మేము సిఎంఆర్లో పార్టిసిపేట్ కావట్లేదు, అంటే గవర్నమెంట్ ప్యాడీ తీసుకోవట్లేదు, ప్రైవేట్గా చేసుకుంటున్నారు. సో మేము లోపలికి వచ్చి చూసేసరికి ఇక్కడ అంతా గన్నీ బ్యాగ్స్, గవర్నమెంట్ సప్లై చేసిన గన్నీ బ్యాగ్స్ ఉన్నాయన్నమాట. అంటే ఏదైతే రేషన్ బియ్యం మనం సప్లై చేస్తామో ఆ బ్యా బ్యాగ్స్ తోటి వచ్చాయి అన్నమాట.
ఆహా, మొత్తం కంప్లీట్ బ్యాగ్స్ సహా ఉన్నాయా? అచ్చా.
ఆ బ్యాగ్స్ తోటి వచ్చాయి. సో మనకి ఇర్రెఫ్యూట్ ఇర్రెఫ్యూటబుల్ ఎవిడెన్స్ అన్నమాట. ఏంటంటే ప్రజా పంపిణీ వ్యవస్థ సంబంధించిన బియ్యాన్ని ఇక్కడికి తీసుకొస్తాము. ఆయనకు అడిగాము, ఇప్పుడు ఇక్కడ ఈయన పేరు ఐలే, మన rice mill president Veeranjaneya rice mill, బాబు ఎక్కడి నుంచి బియ్యం వస్తుందంటే ఆయన ఒప్పుకున్నాడు. నేను ఇట్లా రైస్ మిల్ మన ఏంటంటే కా కార్డ్ హోల్డర్ దగ్గర నుంచి వీళ్ళు బండి మీద తీసుకొచ్చి మాకు అమ్ముతారు సార్, మేము పన్నెండు రూపాయలు కొంటాం, నూకలు చేసి పదహారు రూపాయలకి అట్లా అమ్ముతున్నామని ఒప్పుకున్నాడు ఆయన.
అచ్చా అచ్చా.
అయితే మిల్లు దగ్గర కూడా లోపల ప్రాంగణంలో మొత్తం మనం పరీక్షించి చూస్తూ ఉంటే ఇది రైస్ మిల్లు, కానీ ఇక్కడ చూస్తూ ఉంటే మీరు చూసారు, ఇక్కడ చూడండి పిండి మిల్లు గిన్నె పెట్టుకున్నారు అన్నమాట ఆయన.
అవును, పిండి మిల్లు.
సో వాళ్ళు ఏం చేస్తారంటే బియ్యం ఇక్కడ ఈ ప్రజా పంపిణీ వ్యవస్థ నుంచి బియ్యం తీసుకొచ్చి ఏం చేస్తారంటే దాన్ని డీఫేసింగ్ చేశారు. అంటే మొత్తం మారుస్తున్నారు, రూపు మారుస్తున్నారు.
ఓకే.
రూపు మార్చి నూకలుగాను బియ్యం పిండి వరి నూకగా చేసి దాన్ని బయటకు అమ్ముతున్నారు
అంటే మల్టీపర్పస్గా చేస్తూ ఉన్నారు మన పీడిఎస్ బియ్యాన్ని.
పీడిఎస్ బియ్యాన్ని.
Okay sir.
so మనకి అది Red హ్యాండెడ్గా దొరికింది కాబట్టి ఆయన మీద మనం ఏంటంటే సిక్స్ ఏ కేసు చేసి క్రిమినల్ కేసు కూడా ఫైల్ చేస్తున్నాం అన్నమాట.
Sir sir
బియ్యాన్ని ఏం చేస్తున్నామంటే మేము ఇప్పుడు ఉన్న పట్టుకున్న బియ్యాన్ని ప్రజా ఈ ఎమ్మెల్యేస్ పాయింట్కి పంపిస్తున్నాము.
sir
దాని తర్వాత ఇక తదుపరి చర్యలు ఇంకా మనకి కమి మన కలెక్టర్ గారి దగ్గర తీసుకుంటాం, యాక్షన్ తీసుకుంటాం.
okay
మాదేంటంటే రైస్ మిల్లులందరికీ కూడా ముఖ్య విజ్ఞప్తి, ఎవరు కూడా ప్రజా పంపిణీ వ్యవస్థకు సంబంధించి ఇటువంటి అక్రమాలకు పాల్పడితే మాత్రం ప్రభుత్వం చాలా కఠినంగా ఉంటుంది. మేము కూడా చాలా అంటే క్రమశిక్షణగా మేము వీళ్ళ మీద నిఘా పెట్టాం. ఎక్కడ కూడా ఒక చిన్న ఇన్సిడెంట్ కూడా జరగకుండా మేమైతే కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసాం. ఏ రైస్ మిల్లర్ కూడా పీడిఎస్ రీసైక్లింగ్ చేస్తామని ఆలోచన ఉందంటే అది వెంటనే విరమించుకోవాలి. ఎందుకంటే గవర్నమెంట్ చిత్తశుద్ధి ఉంది, చిత్తశుద్ధితో ఉంది. అలాంటి వాళ్ళు మేము ఎక్కడ ఉపేక్షించి రూత్లెస్గా పోతాం.
Okay sir, thank you. పూర్తి సమాచారం అందించినందుకు thank you అండి.